Picasso పేరు వినే ఉంటారు, పెద్ద పెయింటర్ అతను. తన సొంత ఫోటో ఒకటి పెద్ద లామినేటెడ్ ఫ్రేమ్తో గోడకు తగిలించింది. ఎంత డబ్బులు ఇస్తామన్నా సరే అది మాత్రం అతను ఎవరికి అమ్మేవాడు కాదు. ఖచ్చితంగా నేను ఇది అమ్మను అని పట్టుబడి అమ్మని చిత్రం అదొక్కటే. అతను ఎంత అమ్మను అని పట్టుబడుతుంటే ఆ ఫోటోని కొనటానికి అంత పెద్ద ఆఫర్లతో చాలామంది వస్తుండేవారు. ఆర్ట్ కలెక్షన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది ఒక పెద్ద సవాలుగా మారింది. సో ఒకరోజు ఏమైందంటే, అందమైన ఒక ఆవిడ ఆ చిత్రాన్ని ఎలా అయినా సరే కొనాల్సిందే అనే ఆలోచనతో వచ్చింది. ఆమె చాలా ధనవంతురాలు. సో ఎంత ధర అయినా చెల్లించడానికి సిద్ధంగా ఉంది. ఆమె పికాసోతో ఇలా అంది, మీ చిత్రపటం కోసం మీకు ఎంత కావాలంటే అంత ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అప్పుడు PICASSO ఇలా అన్నాడు, ప్రజలు చనిపోయిన వస్తువు కోసం ఎందుకు ఇంత పిచ్చిగా ఉంటారు? చనిపోయిన వస్తువు కోసం నన్ను ఎందుకు ఇంత వేధిస్తున్నారు? నిజం చెప్పాలంటే మీరు దాన్ని ఎటువంటి ధర లేకుండా కావాలంటే ఫ్రీగా కూడా తీసుకెళ్ళిపోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఆ ఫోటోలో ఉన్నది నేను కాదు అన్నాడు. అది విని ఆవిడ ఒక బస్సు తప్పిపోయిన ఎక్స్ప్రెషన్తో, ఏంటి ఇది మీరు కాదా, అంటే మీ ఉద్దేశం ఏంటి అని అడిగింది. దానికి PICASSO ఏమన్నాడంటే, ఒకవేళ అది నిజంగా నేనైతే ఇంతటి అందమైన స్త్రీ నా ముందు నిల్చుని ఉంటే ఇప్పటి వరకు ఆగుతానా? ఈ పాటికే నిన్ను ముద్దు పెట్టుకునేవాడిని. ఆ ఫోటో నీతో మాట్లాడదు, నిన్ను ప్రేమించదు, నీకోసం పాటలు పాడదు, నీతో డాన్స్ కూడా చేయదు. ఎంత అందమైన స్త్రీ ఈ ఫోటో ముందు నిల్చుంటే కనీసం ముద్దు కూడా పెట్టకుండా అలా దిష్టి బొమ్మలా చూస్తున్న ఇడియటే ఈ ఫోటోలో ఉన్నాడు. సో అది నా అసలు నేను కాదు కాబట్టి మీరు చచ్చిపోయి ఉన్న ఫోటోని మాత్రమే తీసుకెళ్ళగలరు, నన్ను మాత్రం కాదు. అయినా సరే ఈ చచ్చిపోయిన దానికి కూడా ఎంత డబ్బులైనా ఇస్తామంటే అది మీ ఇష్టం అని అన్నాడు. మనలో ఎప్పుడు ఒకే రకమైన ఫిక్స్డ్ ఐడియాసే వస్తుంటాయి. అండ్ అవి సాధారణంగా బాగానే వర్క్ అవుతున్నట్టు అనిపిస్తాయి. ఎందుకంటే సమాజంలో మీరు కలిసే వ్యక్తులు కూడా ఇలా ఎప్పుడూ ఒకే రకమైన ఫిక్స్డ్ ఐడియాస్తో బ్రతుకుతున్న వాళ్ళే కాబట్టి. ఒక రామచిలుక తన జీవితాంతం ఒకే విషయాన్ని ఎలా అయితే చెప్తూ ఉంటుందో అలా మానసికంగా చచ్చిపోయి ఎటువంటి మార్పుని కోరుకోకుండా ఒకే విషయాన్ని చెప్పే వ్యక్తులు మాత్రమే కలుస్తూ ఉంటారు. వీళ్ళ సమాజంలో ఎక్కువ ఉంటారు. సో మీరు కూడా వాళ్ళలాగే ఫిక్స్డ్ ఐడియాస్ అండ్ ఒపీనియన్స్ గల చచ్చిపోయిన వ్యక్తులు కాబట్టి మీరంటే వారికి ఎంతో గౌరవం కూడా వచ్చేస్తుంటుంది. ఎందుకంటే తెలుగులో ఒక సామెత ఉంది, ఒకే రకమైన పక్షులన్నీ ఒకే గూటికే చేరుకుంటాయి అని. అదనమాట విషయం. ఎవరైతే శారీరకంగా ఏదో ఒక టైంలో చచ్చిపోయేంత వరకు మానసికంగా చచ్చిపోకుండా చివరి శ్వాస వరకు ఫ్రీగా మార్పుని ఆహ్వానిస్తూ బ్రతుకుదాం అనుకుంటారో వాళ్ళని సమాజం ఎడారిలో ఆమదం మొక్కలాగా వీడేంటి తేడాగా ఉన్నాడు అని చూస్తుంటారు. సో ఎవరి గురించైనా చివరి శ్వాస వరకు కూడా వీరు ఎలాంటి వారు అలాంటి వారు అని ఫిక్స్డ్ ఒపీనియన్స్ ఏర్పరచుకోవడం అనేది మూర్ఖత్వం.
నిజానికి ఎవరైతే ఫిక్స్డ్గా ఎప్పుడూ ఒకేలా ఉండరో, మారుతూ ఉంటారో వారితో ఉండటానికి చాలా ధైర్యం కావాలి. ఎలా అయితే ప్రవహిస్తున్న నదిలో కదలకుండా మీరు నిల్చోలేరో, అలాగే మార్పుని గమనిస్తూ మారుతూ ఉండేవారితో ముందుకు సాగగలగడం పెద్ద సాహసమనే చెప్పాలి. మార్పు అనేది నిరంతరం కొనసాగుతూ ఉండే కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఆ మారుతూ ఉండేదానితో మారకుండా ఉండటం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే మీరేం చేస్తారు, అది కష్టం కాబట్టి మీలో మీరే ఒకసారి ఒక ఫిక్స్డ్ అభిప్రాయం ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత అది మారిపోయాక మీ అభిప్రాయం అబద్ధమని తెలిసాక నేను మోసపోయానే అని బుర్ర పట్టుకొని కూర్చుంటారు.